హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మా ఊరిలో కార్తీక మాసం చివరి రోజు అయిన పోలిస్వర్గం నాడు సమారాధన చేస్తారండి. అందులో మాకు వడ్డించే పదార్థాలని మీకు ఈ వీడియోలో ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. అన్నీ కూడా చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఉల్లి వెల్లుల్లి లేకుండా తయారు చేసుకునే ఈ పదార్థాలు చాలా రుచిగా ఉంటాయండి. ముఖ్యంగా పోలిపూర్ణం బూరెలు, నిమ్మకాయ పులిహోర, ఇంకా ఇప్పుడు చూపిస్తున్న సేమియాతోటి బెల్లం వేసి కేసరి ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తున్నానండి. ఇంకా దొండకాయ ధనియాల కారం కూర, ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా కందిపొడి, సత్యనారాయణ స్వామి ప్రసాదం ఈ విధంగా తయారు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో ప్రత్యేకంగా తయారు చేసుకునే కందా బచ్చలి ఆవబెట్టే కూర, ఇంకా టమాటా పప్పు, అంటే టమాటా పప్పు ప్లేస్లో మీరు ఎటువంటి కలగలుపు పప్పు అయినా తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ దోస ఆవకాయ రుచి, ముక్కల పులుసు రుచి చాలా టేస్టీగా ఉంటుందండి. మొదటిగా ఇప్పుడు పోలిపూర్ణం బూరెల్ని చూద్దాము. వీటినే పెసరపప్పు బూరెలు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు కానీ లేదంటే పొట్టు మినపప్పును కానీ తీసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినపప్పు ఇంకా రేషన్ బియ్యం తోటి ఈ బూరెలు చేస్తున్నానండి. వీటిని ఒక ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఒక రెండు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని ఈ విధంగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇడ్లీ రేకుల్లో కానీ లేదంటే ఒక బౌల్లోకి నూనె రాసి కానీ ఈ విధంగా పిండిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఈలోగా మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని మరొక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన మిక్సీ జార్ వేడెక్కకుండా ఉంటుందండి. అంతేకాకుండా పిండి రంగు మారకుండా ఉంటుంది. ఈ విధంగా రుబ్బుకుని పిండిని మనం లోపల పూర్ణం తయారు చేసేలోగా నానబెట్టుకుంటే సరిపోతుంది. కొద్దిగా రవ్వ రవ్వలాగుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ పిండి గిన్నెని పక్కన పెట్టుకుని పెసరపప్పుని ఈ విధంగా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా ముక్కల కింద తయారు చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ లేకుండా చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ఏ గ్లాస్ తోటైతే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు కొబ్బరి తురుమును తీసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కొబ్బరిని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కొబ్బరి వేగితే చాలా టేస్టీగా ఉంటాయండి పోలిపూర్ణం బూరెలు. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు బెల్లం, అర గ్లాసు పంచదార వేసుకోవాలి. పంచదార ప్లేస్లో మీరు అర గ్లాసు బెల్లం కూడా వేసుకోవచ్చు. మరొక అర గ్లాసు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు, ఇంకా ఒక అర స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని ఈ విధంగా బెల్లం నురగలాగా వచ్చిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొదట ఈ విధంగా ఉండలు కట్టినట్టుగా ఉంటుందండి. కలుపుతూ ఉంటే ఈ విధంగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఈ విధంగా పట్టుకుని చూస్తే ఉండలాగా అవ్వాలండి. అంతవరకు ఒక నిమిషం లోలో పెట్టుకుని కలుపుకుంటే సరిపోతుంది. దలసరిగా ఉండే ప్యాన్ తీసుకుంటే అడుగంటకుండా ఉంటుందండి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పిండిలో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా సోడా ఏమీ వేయనవసరం లేదండి. పప్పు బియ్యాన్ని ఆరు గంటల సేపు నానబెట్టుకున్నాం కాబట్టి ఇంకా సోడా లేకపోయినా బాగా వస్తాయండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పోలిపూర్ణం ఉండలని పిండిలో ముంచుకుని ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని బూరెలు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. వేడి మీద తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ బూరెలు రెండు మూడు రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బూరెలని ఫ్రై చేసుకోవాలి. ఈ బూరెల రుచి చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఛానల్లో శనగపప్పుతో చేసిన పూర్ణం బూరెలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అంతేనండి, ఎంతో సింపుల్గా పోలిపూర్ణం బూరెలు రెడీ అయ్యాయి. పైన లేయర్ క్రిస్పీగా, లోపల పెసరపప్పు స్టఫింగ్ తోటి ఇంకా కొబ్బరి టేస్ట్ తోటి చాలా బాగుంటాయండి. ఇప్పుడు వాము మిరపకాయ బజ్జీని చూద్దాము. ముందుగా కారం తక్కువగా ఉండే మిరపకాయల్ని తీసుకోవాలి. మధ్యకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. బజ్జీ పచ్చిమిర్చి అని ప్రత్యేకంగా ఉంటాయండి, అవైతే కారం తక్కువగా ఉంటాయి. ఈ విధంగా పచ్చిమిర్చిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ వాము, ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచిన వాము మిశ్రమాన్ని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలో స్టఫ్ చేసుకోవాలి. వాము ఫ్లేవర్ తోటి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక కప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వలన బజ్జీలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. బజ్జీలు మంచి రంగులో రావడం కోసం ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా బేకింగ్ సోడా అంటే వంట సోడా అంటారు కదండి, ఆ వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుని పిండిని కలుపుకోవాలి. మనం రొట్టి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా పిండిని కలిపి రెడీ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాటర్ అనేది వేయకూడదండి, నూనె పీల్చేస్తాయి. ఈ విధంగా పిండిని కలుపుకుని రెడీ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ప్లేస్లో మీరు అరటికాయ, బంగాళదుంపతో కూడా తయారు చేసుకోవచ్చు. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని పిండిలో ముంచి వేసుకోవాలి. ప్యాన్కి సరిపడినన్ని వేసుకోవాలండి. అడుగు లేయరు కొంచెం వేగిన తర్వాత రెండో వెంపుకు తిప్పి రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని పెంచినట్లయితే పైన బజ్జీ రంగు వస్తాయండి, లోపల సరిగ్గా వేగదు. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ పులిహోరని చూద్దాము. కేజీ బియ్యం తోటి నిమ్మకాయ పులిహోరని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా అన్నాన్ని పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలండి. వేడి అన్నంతో పులిహోర కలుపుకుంటే అన్నం ముద్దగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకుని అన్నం చల్లారబెట్టుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుని, రెండు మూడు రెమ్మల కరివేపాకు, రెండు మూడు స్పూన్ల నూనె వేసుకుని మొదట ఈ అన్నానికి పసుపు, ఉప్పు అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా మొదటే కలుపుకున్నట్లయితే పులిహోర మంచి రంగులో కనిపిస్తుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లోకి ఒక అరకప్పు వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆవాలు, రెండు స్పూన్ల జీలకర్ర, నాలుగు స్పూన్ల వేరుశనగ గింజల్ని వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వరకు శనగపప్పు, మూడు స్పూన్ల మినప్పప్పుని వేసుకోవాలి. నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు జీడిపప్పుని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా ఒక పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చి వేసుకుని ఈ పోపుని సమానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ వేడెక్కిన తర్వాత పోపు వేయకుండా ఆయిల్ మీడియం హీట్లో ఉండగానే పోపు వేసినట్లయితే సమానంగా వేగుతుందండి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వేసుకోవాలి. ఒక అర స్పూన్ ఇంగువ, నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని కూడా కలుపుతూ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అన్నంలో ఈ పోపు మిశ్రమాన్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా నిమ్మకాయ పులిహోర చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వేడి తగ్గిన తర్వాత ఒక పది నుంచి పన్నెండు వరకు మీడియం సైజు నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం కలిపేటప్పుడు అన్నం కొద్దిగా చెమ్మ చెమ్మగా ఉంటే చల్లారిన తర్వాత పులిహోరకి పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పులిహోరకి ఆవ కోసం ఆవాలని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. రెండు మూడు స్పూన్ల వరకు ఆవాలని ఈ విధంగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు కప్పులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆవపిండిని వేసుకుని ఇందులోకి రెండు మూడు స్పూన్ల వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని ఈ విధంగా కలుపుకుంటే ఆవ అనేది కండ్రెక్కకుండా అంటే చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆవపిండిని పులిహోరలో వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఆవ పెట్టి చేసిన పులిహోర అప్పటికప్పుడు కంటే ఊరిన కొలిది రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు సత్యనారాయణ స్వామి పూజ చేసుకునేటప్పుడు తయారు చేసుకునే తెల్ల నూక ప్రసాదం చూద్దాము. మనం ఏ గ్లాస్ తోటైతే రవ్వ తీసుకోవాలి అనుకుంటున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసుల నీళ్ళని ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ ఒకటి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో రవ్వ మంచి రంగు వచ్చే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ప్రసాదం రుచి అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్ తోటైతే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పంచదారని వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా రవ్వ వేగిన తర్వాత పంచదార కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఉడికించుకున్నట్లయితే రవ్వ అనేది అస్సలు ఉండలు కట్టదండి. ఇప్పుడు ఇందులో మరిగిన నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల నీళ్ల కొలత కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకటి రెండు నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ రవ్వ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇందులో మీకు నచ్చితే ఫుడ్ కలర్ కూడా అంటే కేసరి కలర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను యాలకుల పొడిని వేసుకుని ఇలా యాలక్కాయ తొక్కల్ని కూడా వేసుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా రవ్వ అంతా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను ఒకటి రెండు స్పూన్ల వరకు వేసుకుని కలుపుకుంటే సత్యనారాయణ స్వామి వ్రతం రోజున తయారు చేసుకునే తెల్ల గోధుమ రవ్వ ప్రసాదం రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా ఇదే విధంగా ఉంటుంది, అస్సలు గట్టిపడదండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి డెఫినెట్ గా ట్రై చేయండి. ఇప్పుడు ఫంక్షన్స్ లో ఎక్కువగా వడ్డించే దోశ ఆవకాయని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ దోశ ఆవకాయ ఈ విధంగా తయారు చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఆరెంజ్ రంగు పసుపు రంగు మిక్స్ అయిన గట్టిగా ఉండే దోసకాయని ఎంచుకోవాలి. అలాగైతే దోసకాయ చేదనేది ఉండదండి. ఈ విధంగా దోసకాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని కప్పుతోటి కానీ గ్లాస్ తోటి కానీ తేలికగా కొలిచి తీసుకోవాలి. మూడు కప్పుల దోసకాయ ముక్కలకి అరకప్పు కారం వేసుకోవాలి. కారం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు ఆవపిండిని వేసుకోవాలి. ఆవాలు వేయించినవి కాదండి, పచ్చివే మిక్సీ చేసుకుని వేసుకోవాలి. ఒకటి రెండు స్పూన్లు తక్కువగా పావు కప్పు వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మొదటి ఎక్కువ వేయకూడదండి, ఒకటి రెండు స్పూన్లు తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుని మొదట వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక కప్పు వరకు వేరుశనగ నూనెని వేసుకుని అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఊరిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తడి తగలకుండా గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే రెండు మూడు నెలల పైనే నిల్వ ఉంటుంది. ఇప్పుడు కార్తీక మాసంలో ప్రత్యేకంగా తయారు చేసుకునే కందా బచ్చలి ఆవు పెట్టిన కూరని చూద్దాము. ముందుగా కుక్కర్లోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బచ్చలి ఆకుని కూడా వేసుకోవాలి. కంద కట్ చేసేటప్పుడు వాటర్లో సాల్ట్ పసుపు వేసుకుని ఉంచుకున్నట్లయితే కంద అనేది దొరద రాకుండా ఉంటుందండి. ఈ విధంగా బచ్చలి ఆకును కూడా వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. కందని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఉడుకుతుందండి. ఈ విధంగా అడుగు నుంచి పైకి ఒకసారి కలుపుకోవాలి. కందని ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ లేదంటే పులుసు గరిటెతోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. ఈ కూర సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు కూరకి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కూర వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కూరకి పోపు చూద్దాము. ఈ కందా బచ్చలి కూరకి పల్లీల నూనెతోటి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి.
ఈ కూరకి పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. పోపు ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని వేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని మెత్తగా మెదిపి పెట్టుకున్న కందా బచ్చలిని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆవ కోసం కప్పులోకి ఒకటిన్నర స్పూన్ల ఆవాలని మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూర బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఆవపిండిని వేసుకుని కలుపుకోవాలండి. వేడి మీద ఆవపిండిని వేస్తే కూర చేదొస్తుంది. ఇప్పుడు మొదట ఇలా వేడి మీద జారుగా అనిపిస్తుందండి, చల్లారిన కొలది గట్టిగా అవుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్ గా కందా బచ్చలి ఆవపెట్టి కూర తయారైంది. ఇప్పుడు సేమియా కేసరిని చూద్దాము. సేమియా కేసరిని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు సేమియాలను వేసుకుని సేమియాలు లో టు మీడియం ఫ్లేమ్లో మంచి రంగు వచ్చే వరకు మాడకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సేమియాలు మంచి రంగు వచ్చిన తర్వాత మనం ఏ కప్పుతోటైతే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల నీళ్లను వేసుకుని సేమియాలు కొద్దిగా పలుకుగా ఉండేలాగా ఉడికించుకోవాలి. మరీ ముద్దగా కాకుండా పట్టుకుని చూస్తే ముక్క విరిగేలాగా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు పంచదారను కూడా వేసుకోవచ్చు. సేమియాలు ఇంకా బెల్లం బాగా దగ్గరగా కలుపుతూ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి యాలకుల పొడి, నేతిలో ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకోవాలి. చివరిగా ఇందులోకి మరొక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ సేమియా కేసరి ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీకు ఇందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, పంచదార లేకుండా బెల్లంతో టేస్టీగా సేమియా కేసరి రెడీ అయింది. ఇప్పుడు దొండకాయ ధనియాల కారం కూరని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, మూడు స్పూన్ల ధనియాలు, కారానికి తగినట్లుగా పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పోపు అంతా సమానంగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని ధనియాల కారాన్ని మిక్సీ చేసుకోవాలి. ఇదే విధంగా వంకాయ ధనియాల కారం కూర తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి వేసుకుని పోపు వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని దొండకాయ ముక్కల్ని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. లేత దొండకాయల్ని తీసుకున్నట్లయితే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి.
ఇప్పుడు ఈ విధంగా కూరంతా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న ధనియాల కారాన్ని వేసుకోవాలి. నచ్చితే ఇందులో మీకు కొద్దిగా చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా దొండకాయ ధనియాల కారం కూర తయారైంది. ఇప్పుడు ముక్కల పులుసుని తయారు చేయడం చూద్దాము. ముందుగా కుక్కర్లోకి కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసుకోవాలి. ముక్కల పులుసులో ముఖ్యంగా గుమ్మడికాయ ముక్కలు, చిలకడదుంప ముక్కలు ముఖ్యంగా వేసుకోవాలండి. ములక్కాడ, ఆనపకాయ, వంకాయ, ఇంకా బెండకాయ, మీకు అందుబాటులో ఉన్న కూరగాయ ముక్కల్ని ఏమైనా వేసుకోవచ్చు. చిలకడ దుంప, గుమ్మడికాయ అనేది కంపల్సరీగా వేసుకుంటారండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు నీళ్లు, రెండు పచ్చిమిర్చి వేసుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని రసం వేసుకోవాలి. ఇందులో బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీ టేస్ట్కి తగినట్లుగా బెల్లం వేసుకోండి. ఇప్పుడు పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని పులుసుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. పులుసు చిక్కదనం కోసం కప్పులోకి రెండు స్పూన్ల బియ్యం పిండిని వేసుకుని తగినంత వాటర్ వేసుకుని పిండిని ఈ విధంగా పలుచగా కలుపుకోవాలి. పులుసు ఉడికేటప్పుడు ఈ బియ్యం పిండి నీళ్లను వేయడం వలన పులుసు చిక్కగా అవుతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పులుసు మరుగుతూ ఉండగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండి నీళ్లని వేసుకుని కలుపుకోవాలి. ఒకటి రెండు నిమిషాలకే పులుసు చిక్కగా రెడీ అవుతుందండి. ఈ విధంగా పులుసుని మరిగించుకున్న తర్వాత పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ పోపు ఇలా వేగుతూ ఉండగా ఇందులోకి ఇంగువని వేసుకోవాలి. ఇంగువ పులుసుకి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు. పులుసు మంచి రంగులో కనిపించడం కోసం ఒక అర స్పూను కారం కూడా వేసుకుని మరుగుతూ ఉన్న పులుసుని ఈ పోపు మిశ్రమంలో వేసుకోవాలి. చివరిగా ఇందులోకి కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే ముక్కల పులుసు రెడీ అవుతుందండి. ఈ పులుసునే సత్రం పులుసు అని కూడా అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి మామిడికాయ పచ్చడిని తయారు చేయడం చూద్దాము. మిక్సీ జార్లోకి ఒక కప్పు కట్ చేసిన కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోవాలి. మీడియం సైజు చిప్ప కొబ్బరిని ఒకటి తీసుకున్నానండి. ఏ కప్పుతోటైతే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు పుల్లటి మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో కారానికి తగినట్లుగా ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొదట వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి.
ఈ పచ్చడి రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు గుప్పెడు కొత్తిమీరని కట్ చేసుకుని ఈ విధంగా వేసుకుని పల్స్ మోడ్లో మిక్సీ చేసుకుంటే కొత్తిమీర సగం సగం నలిగి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఇంకా ఇంగువ వేసుకుని పోపు అంతా బాగా వేగుతూ ఉండగా రెండు రెమ్మల కరివేపాకు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి మామిడికాయ పచ్చడిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం కలుపుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఈ విధంగా పచ్చడిని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్లటి మామిడికాయ తీసుకుంటే పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా మామిడికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయింది. ఇప్పుడు కంది పొడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక కప్పు కందిపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కందిపప్పు కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు వేగితే మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుని వీటిని కూడా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కందిపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర బాగా వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకుంటే కందిపొడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఫంక్షన్స్లో ఎక్కువగా కందిపొడిని ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు టమాటా పప్పుని చూద్దాము. ముందుగా ఇందుకోసం కందిపప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసుల నీళ్లను వేసుకుని ఈ విధంగా ఉడికించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు వేగిన తర్వాత ఇందులో ఇంగువను కూడా వేసుకోవాలి. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా పసుపు, ఒక అర స్పూను కారం, రుచికి తగినంత సాల్టు, ఒక టేబుల్ స్పూను చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు సాఫ్ట్గా అయ్యే విధంగా మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటా పప్పు చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా టమాటా మిశ్రమం అంతా బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఉడికించి పెట్టుకున్న పప్పుని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పప్పు ఉడికించేటప్పుడు నేనేం సాల్ట్ ఏమి వేయలేదండి. టమాటాలు ఉడికేటప్పుడే వేసిన సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా టమాటా పప్పు రెడీ అవుతుందండి. Thanks for watching.